ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా ప్రవచన గ్రంథం 42వ అధ్యాయం 16వ వాక్యమును నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. నేను వారిని విడవక ఈ కార్యములు చేయుదును. దేవాతి దేవుడు తన ప్రజలైన వారిని చూచి ఒక వాగ్దానపూరితమైన మాట వారికి అందిస్తున్నారు. నా ప్రజలైన ఇశ్రాయేలు వారులారా, నా పేరు పెట్టబడిన నా జనులారా, గొర్రెపిల్ల రక్తముతో విమోచించబడిన సర్వజనులారా, మీరు ఆలకించండి, నేను మీతో ఒక వాగ్దానం చేస్తున్నాను అని దేవాతి దేవుడు ఆ ప్రజలకు ధైర్యము కలుగునట్లుగా, ఆ ప్రజలు ధైర్యముగా నిలిచి ప్రభువుని స్తుతించున్నట్లుగా ఆయన వారితో ఒక వాగ్దానం చేయటం ప్రారంభించాడండి. ఏమంటున్నారు అంటే, నేను మిమ్మల్ని విడవక ఈ కార్యములు నేను చేయుదును. అంటే అప్పటి వరకు దేవుడు వారిని విడిచిపెట్టి ఉన్నారేమో, అప్పటి వరకు దేవుడు వారికి దూరమై ఉన్నారేమో. వారి ప్రవర్తనను బట్టి, వారి ఆలోచనను బట్టి, వారి నడవడికను బట్టి ఒకవేళ దేవుడు వారిని విడిచిపెట్టి ఉన్నారేమో తెలియదండి. ఆ ప్రజలను చూచి అంటారు, ఇక మీదట నేను మిమ్మల్ని విడవకుండా, ఇక మీదట నేను మిమ్మల్ని మరిచిపోకుండా, ఇక మీదట నేను మీకు దూరము కాకుండా, ఎప్పటికీ నా చేతులలో నుండి మీరు జారిపోకుండానట్లు, నేను మిమ్మల్ని విడిచిపెట్టకుండానట్లు అనుదినము ప్రతిదినము నేను మీ పట్ల ఈ కార్యములన్నీ నేను చేయబోతూ ఉన్నాను. మీరు చూడని ప్రతి కార్యమును, మీరు అనుభవించని ప్రతి కార్యమును నేనే మీతో ఉండి, నేనే మీకు తోడై ఉండి, నేనే మీ చెయ్యి పట్టుకొని, నేనే మిమ్మల్ని నడిపిస్తూ మీరు కార్యములు చూచున్నట్లుగా, మీ ఎడల ఒక అద్భుతమైన కార్యాలు జరుగునట్లుగా నేనే మిమ్మల్ని విడిచిపెట్టకుండా ప్రతి కార్యమును చేయబోతున్నాను అని వారి ఎడల దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగించారండి. నిజమే, వారి ఎడల చేసిన దేవుడు మన ఎడల ఎందుకు చేయడు? వారిని విడవక, వారిని మరచిపోక, వారిని వదలక, వారిని పట్టుకొని అద్భుతాలు చూచున్నట్లుగా, ఆశ్చర్యమైన కార్యాలు ఆ ప్రజలు అనుభవించున్నట్లుగా చేసిన దేవుడు మన పట్ల ఎందుకు చేయడు? అందుకే ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనతో చెప్పకనే చెబుతున్నారు, ఒకవేళ గడిచిన దినాలు నా ప్రభు నిన్ను విడిచిపెట్టి ఉన్నారేమో, నీ ప్రవర్తనను బట్టి, నీ నడవడికను బట్టి, నీ ఆలోచనను బట్టి, నీ పద్ధతులను బట్టి ప్రభు నీ కుటుంబాన్ని విడిచిపెట్టాడేమో, నీ పిల్లలను విడిచిపెట్టాడేమో, నీ చేతి పనిని, నీ వ్యాపారాన్ని, నీ ఆత్మ సంబంధమైన జీవితాన్ని విడిచిపెట్టారేమో. ఎందుకని అంటే అది నీ ప్రవర్తనను బట్టి కావచ్చండి. ఏది ఏమైనప్పటికీ ఒకవేళ ఈ క్షణము వరకు ప్రభు నిన్ను విడిచిపెట్టి ఉన్నారేమో, ప్రభువుని నీవు విడిచిపెట్టి ఉన్నావేమో, ప్రభు నిన్ను విడిచిపెట్టి ఉన్నారేమో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు మీ అందరితో ఒక శ్రేష్టమైన వాగ్దానం చేస్తున్నారు. ఈ మాటలు వింటున్న ప్రజలారా, ఇప్పటి వరకు నా ప్రభు నీతో కూడా లేడేమో, ఇప్పటి వరకు నా ప్రభు నిన్ను పట్టుకోలేదేమో, ఇప్పటి వరకు నా ప్రభు నిన్ను విడిచిపెట్టి ఉన్నారేమో. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీతో మాట ఇస్తున్నారు. ఈ దినము నుండి మీ కుటుంబాలని, ఈ దినము నుండి నీ వ్యక్తిగత జీవితమును, ఈ దినము నుండి నీకు కలిగిన సమస్తమును నా ప్రభు విడిచిపెట్టకుండా నీ కుటుంబం పట్ల అద్భుతమైన కార్యము జరిగించబోతూ ఉన్నారు. ఆశ్చర్యమైన కార్యం జరగబోతూ ఉంది. నీవు ఈ దినమున దానిని నీవు చూడబోతూ ఉన్నావు. ఈ దినమున నీవు దానిని అనుభవించబోతూ ఉన్నావు. ఆ దేవుడు చేయు ప్రతి కార్యమును నీవు నీ కుటుంబం చూచి ఆనందపడుతూ ఆశీర్వాదకరంగా నిలబడుతూ నా ప్రభువుని మీరు స్తుతించబోతూ ఉన్నారు, నా ప్రభువుని ఆరాధించబోతూ ఉన్నారు. కలవర పడవలసిన అక్కరలేదండి. ఇప్పటి వరకు దూరమైన దేవుడే ఈ దినమున నీకు సమీపంగా ఉండబోతూ ఉన్నాడు. ఇప్పటి వరకు విడిచిపెట్టిన దేవుడే ఇక మీదట నిన్ను విడిచిపెట్టకుండా కార్యమును జరిగించబోతూ ఉన్నాడు. అందుకే ఈ ఉదయకాల సమయమున నా ప్రభునితో ఒక శ్రేష్టమైన వాగ్దానం చేస్తున్నారు. మీరు భయపడవలసిన అక్కర్లేదు, నేనే మిమ్మల్ని అందరినీ విడిచిపెట్టకుండా ప్రతి కార్యమును నేను చేయబోతూ ఉన్నాను. మీరు దాన్ని చూడబోతూ ఉన్నారు. నిశ్చయముగా నా ప్రభు ప్రతి కార్యం మీ కుటుంబాల పట్ల జరిగించునుగాక. ఒకవేళ ఇప్పటి వరకు నువ్వు తలంచలేదేమో, దేవుడు నా పట్ల ఈ కార్యము చేస్తాడో లేదో, ఇది జరుగుతుందో లేదో అని ఆలోచనతో నువ్వు సతమతమైపోతున్నావేమో. భయపడవలసిన అక్కర్లేదండి. ఈ మాటలు వింటున్నావు కదా, నా దేవుని సన్నిధిలో చేరి ప్రార్థన చేయగలిగితే నిన్ను విడిచిపెట్టకుండా పట్టుకోబోతూ ఉన్నాడు, వదలక నిన్ను పట్టుకోబోతూ ఉన్నాడు. పట్టుకున్న దేవుడు నీవు అనుకుని కార్యమును, నీవు అనుకొనని కార్యమును నా దేవుడు చేసి ముగించబోతూ ఉన్నాడు. నిశ్చయముగా నీ నోటి నిండా నవ్వు కలుగునట్లుగా నా దేవుడు ఒక అద్భుతమైన కార్యం ఈ దినం జరిగించునుగాక. అందుకే దేవాతి దేవుడు తన ప్రజలను చూచి అంటారు, నేను వారిని విడవక ఈ కార్యములన్నీ నేను చేయబోతూ ఉన్నాను. ఆయన మనల్ని విడిచిపెట్టకుండా మనకు ఏమై ఉండబోతూ ఉన్నారు? పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రాజుల మొదటి గ్రంథం 8వ అధ్యాయం 57వ వాక్యమును చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. కాబట్టి మన దేవుడైన యెహోవా మనల్ని వదలకను విడవకను మన పితరులకు తోడుగా ఉన్నట్లు మనకును తోడుగా ఉండి. జ్ఞాని అయిన సొలొమోను ప్రజల అందరి ఎదుట నిలిచి ఒక శ్రేష్టమైన మాట ప్రజలతో చెప్తున్నారండి. అప్పటికే ఈ జ్ఞాని అయిన సొలొమోన్, రాజైన సొలొమోన్ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఆ ప్రార్థనను ఆపి ప్రార్థనను ముగించి ఇశ్రాయేలు సర్వసమాజం ఎదుట నిలిచి వారిని చేతులెత్తి ఆశీర్వదిస్తున్నాడండి. ఇశ్రాయేలు వారులారా, మీరు మీకు కలిగినది, మీరు మీ కుటుంబాలు దేవుని చేత దీవించబడబోతూ ఉన్నాయి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. దేవుడు మీకు క్షేమమును కలగ చేయబోతున్నారు అని ఇశ్రాయేలీలను మనసారా రాజైన సొలొమోను ఆశీర్వదించాడండి. ఆశీర్వదించిన తరువాత ఆ జన సమూహమంతటిని చూచి ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. చూడండి, ఆనాడు మన పితరుడైన మోషేతో ఏం వాగ్దానాలు అయితే చేశారో, మోషేకు ఏ మాట అయితే ఇచ్చాడో ఆ మాటను నెరవేర్చుచు, ఆ మాటను జరిగిస్తూ మన పితరుల ఎడల ఎన్నో అద్భుతాలు చేస్తూ వచ్చారు. ఆ అద్భుతాలు చేయునట్లుగా మన దేవుడైన యెహోవా మన పితరులకు తోడై ఉండినట్లుగా, మన పితరులు అద్భుతాలు చూస్తున్నారు అంటే దేవుడు వారికి తోడై ఉండి ఆ కార్యం జరిగిస్తూ వచ్చాడు. మన పితరులు జయమును చూస్తున్నారు అంటే దేవుడు వారికి తోడై ఉండి శత్రువుల మీద జయమును కలగచేస్తూ వచ్చారు. మన పితరులకు క్షేమము కలుగుతూ వారు వస్తున్న అరణ్య మార్గములో ప్రతి అవసరము తీర్చబడుతూ వారు కోరుకున్నది దేవుడు వారికి దయచేస్తూ వస్తున్నారు అంటే, వారు అడిగినది అక్షరాలుగా పొందుకుంటున్నారు అంటే దేవుడు వారికి తోడై ఉండి అరణ్యములో అవసరాలు తీర్చాడు, ఎడారిలో నీటిని కలగచేశారు, శత్రువుల మీద జయము ఇచ్చాడు, అవంతరాలు ఆటంకాల మధ్యలో నుంచి వారికి విముక్తిని కలగచేయుటకు దేవుడు వారికి తోడై ఉండి వారిని నడిపిస్తూ వచ్చాడు. గనుకనే వారు ఎన్నో అద్భుతాలు చూడగలిగారు మన పితరులు. అలాగే ఏ విధముగా అయితే మన పితరులకు దేవుడు తోడై ఉన్నాడో, ఏ విధముగా పితరులకు దేవుడు తోడై ఉండి అద్భుతాలు చేస్తూ ఉన్నారో, నిశ్చయముగా మన పితరులకు తోడై ఉండిన దేవుడే రాజైన సొలొమోను ప్రజలను చూచి చెప్తున్నారండి. అంటే అప్పటికే కలవరపడుతున్నట్టున్నారు, అప్పటికే అధైర్యపరచబడుతున్నట్లున్నారు. అయ్యో తరువాత పరిస్థితులు ఏమవుతాయి, తరువాత పరిస్థితులు ఏ విధంగా మలచబడుతాయి, శత్రువులు ఒకవేళ మన మీద వచ్చి పడుతారేమో, మన దేశం నాశనం అయిపోతుందేమో, ఏంటా ఈ స్థితి అన్నట్లుగా వారి గుండెల భయము కలుగుతుందండి. వారు అధైర్యపరచబడుతున్నారండి. వారందరిని చూచి రాజు ఒకటి అంటున్నారు, కలవరపడవలసిన అక్కరే లేదు. ఎందుకంటే మన పితరులకు తోడై ఉన్న దేవుడే మనందరికీ తోడై ఉండబోతూ ఉన్నారు. మన పితరులకు క్షేమమును కలగ చేసిన దేవుడే మనందరికీ క్షేమమును కలగ చేయబోతూ ఉన్నారు. గనుక మీరు అధైర్యపరచబడకుండా ధైర్యము తెచ్చుకోండి. మన ముందు నిలబడిన ఏ కార్యమునైనా ఆయన జరిగించుటకు మనకు తోడై ఉండబోతున్నారు అని వారికి ధైర్యంతో కూడిన మాట చెప్తున్నాడు. మన పితరులకు తోడుగా ఉన్నట్టుగా మన దేవుడైన యెహోవా మనలను విడిచిపెట్టక, ఆ రోజు మన పితరులను విడిచిపెట్టలేదు, ఆ రోజు మన పితరులను వదిలిపెట్టలేదు. విడవక వదలక మన పితరులకు తోడై ఉండినట్లుగా ఈ దినము మొదలుకొని మన దేవుడైన యెహోవా మనలను విడిచిపెట్టకుండా, మనల్ని వదలకుండా మన దేవుడైన యెహోవా మనకు తోడై ఉండి మనకు అన్ని విషయాల జయమును కలగ చేయబోతూ ఉన్నాడు. అన్ని విషయాలు అద్భుతాలు జరిగించబోతూ ఉన్నారు. అన్ని విషయములు మనకు ముందుగా నిలిచి, మనకు ముందుగా నడిచి, మన ముందు నిలబడిన ప్రతి శత్రువుల మీద దేవుడు మనకు జయం ఇవ్వబోతున్నారు. కనుక మీరు కలవరపడవలసిన అక్కర్లేదు. మన దేవుడు మనకు తోడై ఉండబోతూ ఉన్నాడు. ఎలా? విడిచిపెట్టక, వదలక మనకు తోడై ఉండబోతున్నారు అని ఈ రాజు వారితో చెప్పాడండి. నిజమే, ఆ రోజు రాజు వారితో చెప్పారు. ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను మీతో చెప్తున్నానండి, ఒకవేళ ఈ క్షణం వరకు దేవుడు నీకు తోడై ఉండక, దేవుడు నీకు దూరంగా ఉన్నాడేమో, నిన్ను విడిచి నిన్ను వదిలిపెట్టి దేవుడు దూరమైపోయి ఉన్నారేమో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో ఆ రోజు సొలొమోను ప్రజలను ఆశీర్వదించినట్లుగా ఒక సేవకుడిగా నిండు మనసుతో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని నేను ఆశీర్వదిస్తున్నానండి. నిశ్చయముగా ఈ దినము మొదలుకొని నా ప్రభు అన్ని విషయాలు మిమ్మల్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. అన్ని విషయాల్లో మీకు జయమును కలగ చేయబోతూ ఉన్నాడు. అన్ని విషయంలో మీరు విజయమును చూడబోతూ ఉన్నారు. విజయమును మీరు చూచుచూ ఆనందకరంగా సాగి వెళ్ళబోతూ ఉన్నారు. ఈ విజయము మీకు కలుగునట్లుగా నా ప్రభు ఈ దినము నుండి మిమ్మల్ని విడిచిపెట్టకుండా, మిమ్మల్ని వదిలిపెట్టకుండా నా ప్రభు మీకు తోడై ఉండబోతూ ఉన్నారు. ఇక మీ కుటుంబము వదలక, మీ కుటుంబాన్ని నా దేవుడు విడిచిపెట్టకుండా మీ కుటుంబాన్ని ఆయన చేతులతో పట్టుకోబోతూ ఉన్నాడు. ఆయన చేతులలో చెక్కుకోబోతూ ఉన్నాడు. ఆయన చేతి నీడ క్రింద మిమ్మల్ని దాయబోతూ ఉన్నారు. మీ చుట్టు ప్రక్కల నా దేవుని కాపుదల మీ కుటుంబానికి కలగబోతూ ఉంది. నేను ప్రకటించే యేసుక్రీస్తు, నేను ఆరాధించే యేసుక్రీస్తు తప్పక నిన్ను విడిచిపెట్టకుండా అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఈ దినమే, ఈ ఉదయకాల సమయంలోనే నీవు అద్భుతం చూచినట్లుగా నా ప్రభు నీకు తోడై ఉండి కార్యములు జరిగించబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఆయన నీకు తోడై ఉండకపోయినందువలనే కలవరపడుతున్నావేమో. నీ చేతి పని విషయంలో, నీ వ్యాపార విషయంలో, నీ కుటుంబ విషయంలో ఒకవేళ కలవరపడుతూ కన్నీరు కారుస్తూ అలాగే కృంగిపోతున్నావేమో. ఓ సేవకుడిగా చెబుతున్నానండి, ఐగుప్తు దేశములో యోసేపుకు తోడై ఉండినట్లుగా, అన్యుల దేశంలో ఇస్సాకుకు తోడై ఉండినట్లుగా, యాకోబుకు తోడై ఉండినట్లుగా, అబ్రహాముకు తోడై ఉండినట్లుగా, మన పితరులకు తోడై ఉండినట్లుగా నా ప్రభు ఈ దినము నుండి నీకు తోడై ఉండి నీవు చెయ్యబోతున్న ప్రతి కార్యమును సఫలం చేయబోతూ ఉన్నాడు. నీకు తోడై ఉండి ప్రతి విషయంలో నీకు ఆశీర్వాదాన్ని కలగ చేయబోతూ ఉన్నాడు. ఆయన నీకు తోడై ఉండి నీ మీద మోపబడి ఉన్న నిందను కొట్టివేయబోతూ ఉన్నారు. నీ మీద మోపబడి నిన్ను పాతాళంలోనికి తీసుకొని వెళుతున్న పరిస్థితులన్నిటినీ నా దేవుడు సదృభూమిగా చేయబోతూ ఉన్నాడు. మాట ఇస్తున్నాడు. మాట ఇచ్చిన దేవుడు మాట తప్పకుండా నెరవేర్చబోతూ ఉన్నాడు. తోడై ఉంటాను అని సెలవిస్తున్నాడు. తోడై ఉంటానని మాట ఇస్తున్నారు. ఈ దినము నుండి నా ప్రభు నీ కుటుంబానికి తోడై నీ కన్నీరును తుడిచివేయబోతూ ఉన్నాడు. నీ కలవరాన్ని కొట్టివేయబోతూ ఉన్నాడు. ఆనందము ఇవ్వగలిగిన దేవుడు నీ ప్రక్క నిలచి నీ చెయ్యి పట్టుకొని విడిచిపెట్టకుండా వదలకుండా నీకు తోడై ప్రతి కార్యము నీవు చూచున్నట్లుగా అద్భుతం చేయబోతూ ఉన్నారు. ఒకవేళ ఈ క్షణం వరకు ఏ కార్యము చూడలేదు అని బాధపడుతున్నావేమో, అయ్యా ఇంతకాలం నేను పడుతున్న ప్రయాసలో ఒక దీవెన లేదు అని కలవరపడుతున్నావా? ఇంతకాలం వివాహమై ఉంది కానీ సంతానము లేక గర్భము మూయబడిపోయి నిందించబడుతున్నాను, అవమానపరచబడుతున్నాను అని కలవరపడుతున్నావా? కలవరపడవలసిన అక్కరలేదు. నా ప్రభు ఈ దినము తోడై ఉండబోతూ ఉన్నాడు. ఈ దినము తోడై ఉండి నీ మూయబడిన గర్భము తెరవబడినట్లుగా దేవుడు ఆశ్చర్యమైన కార్యము జరిగించబోతూ ఉన్నాడు. నీ నోటికి నవ్వును కలగ చేయబోతూ ఉన్నాడు. నీ హృదయమునకు ఆనందాన్ని దయచేయబోతూ ఉన్నాడు. నా ప్రభు మీకు తోడై ఉండగలిగితే, నా ప్రభు మిమ్మల్ని విడిచిపెట్టక వదలక మిమ్మల్ని పట్టుకోగలిగితే ప్రతి అద్భుతమైన కార్యము నువ్వు చూడబోతూ ఉన్నావు. ప్రతి ఆశ్చర్యమైన కార్యం నువ్వు చూడబోతూ ఉన్నావు. నీవు చూచున్నట్లుగా ఈ దినమున నా దేవుడు ప్రతి కార్యములన్నీ జరిగించునుగాక.
అందుకే సొలొమోను ప్రజలను చూచి అంటారు, మన పితరులకు తోడై ఉండినట్లే ఆయన మనకు తోడై ఉండి అద్భుతం చేయబోతూ ఉన్నారు. ఆ రోజు చేసిన దేవుడే ఈ రోజు కూడా మీ పట్ల జరిగించబోతూ ఉన్నాడు. ఆ రోజు అద్భుతాలు చేసిన దేవుడే ఈ రోజు అద్భుతం చేయబోతూ ఉన్నారు. ఒకవేళ ఇది జరగదు అని ఆలోచించవలసిన అక్కర్లేదండి. విశ్వసించి నా ప్రభు మీద నీవు ఆధారపడి చూడు. ఆయన నిన్ను విడిచిపెట్టడిక, ఆయన నిన్ను వదలడిక, ఆయన నిన్ను విడిచిపెట్టకుండా వదలకుండా తోడై ఉండి ఆ రోజు ఐగుప్తులో చేసిన అద్భుతాలే, ఆ రోజు ఎర్ర సముద్రం ఎదుట చేసిన అద్భుతమే, ఆ రోజు యొర్దాను ఎదుట చేసిన అద్భుతమే, ఆ రోజు చనిపోయిన వాని ఎదుట చేసిన అద్భుతమే, ఆ రోజు బాగులేని వారి పట్ల చేసిన అద్భుతాలే ఈ దినము నా ప్రభు నీ పట్ల జరిగించబోతూ ఉన్నాడు. ఏ సమస్యలోనైనా నువ్వు అద్భుతం చూడబోతూ ఉన్నావు. ఏ ఆటంకపు మధ్యలోనే అద్భుతం చూడబోతూ ఉన్నావు. నీ ఆరోగ్య విషయంలో అద్భుతం చూడబోతూ ఉన్నావు. నీ కుటుంబ విషయంలో అద్భుతం చూడబోతూ ఉన్నావు. నీ అసమాధాన విషయంలో అద్భుతం చూడబోతూ ఉన్నావు. సమాధానమిచ్చి కార్యమును జరిగించబోతూ ఉన్నాడు. నీ కుటుంబము కట్టబడినట్లుగా అద్భుతం చేయబోతున్నాడు. నీ పిల్లల భవిష్యత్ దీవెనకరంగా మార్చబడినట్లుగా అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఈ దినము ఏది కావాలో ఏది చూడాలని కోరుకుంటున్నావో ఈ దినమే నా ప్రభు నిన్ను విడిచిపెట్టకుండా నీకు తోడై ఉండి ప్రతి కార్యమును నా ప్రభు జరిగించబోతూ ఉన్నారు. ఈరోజు మీరు ఆశపడిన ప్రతి కార్యం నా దేవుడు మీ కుటుంబం పట్ల జరిగించునుగాక. అందుకే జ్ఞానిన సొలొమోను అంటాడు, ఆయన మనల్ని విడవక వదలక తోడై ఉండి అద్భుతం చేయబోతూ ఉన్నాడు. నిశ్చయముగా ఈ దినమంతా మిమ్మల్ని విడిచిపెట్టకుండా, ఈ దినమంతా మిమ్మల్ని వదలక నా ప్రభు మీకు తోడై ఉండి అన్ని విషయాల కార్యములు జరిగించునుగాక. మీరు కోరుకున్న గమ్యం మీరు చేరుదురుగాక. మీరు ఆశపడిన అద్భుతాలు మీరు చూచెదరుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు. గడిచిన దినాలన్నీ మీ సురక్షితమైన రెక్కల నీళ్ళ మీరు దాచి కాపాడుతూ వచ్చారు. అయ్యా, మరొక దినాన్ని దయా కిరీటముకు ధరింపచేశారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమంతా కూడా మీరు మమ్మల్ని విడిచిపెట్టక వదలక మీరు మాకు తోడై ఉండి కార్యము చేస్తాను అని మాట ఇచ్చి ఉన్నారు. ఎందరైతే నిర్ణయం తీసుకున్నారో ప్రతి ఒక్కరిని విడవక వదలక తోడై ఉండి కార్యములు జరిగించి అద్భుతాలు చూచినట్లుగా నాయన ప్రతి కుటుంబం అనుభవించినట్లుగా ఈ దినమందే మీరు ప్రతిదీ నెరవేర్చి సాక్షిగా నిలుపుకోమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ దినమంతా నా ప్రభు మిమ్మల్ని విడవక వదలక మీకు తోడై ఉండి మీ కుటుంబాల పట్ల అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించునుగాక.